శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో, గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
తెలుసా బాగున్నారా?
ఆహా! పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఎద్దుల కన్నా మనుషులే తూకాలు ఎక్కువ ఉన్నారు. ఆ పక్క ఎద్దు, ఈ పక్క ఎద్దు. ఆ ఎద్దలి పక్కకి ఎత్తేసి వాళ్ళిద్దరిని కట్టేవాడు శరీరం పక్క పీకుతారు నాలుగు బార్లు. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూడండి మరి మనుషులు ఏడున్నారు సైజులు, ఎద్దులు ఏడున్నాయి సైజులు. ఎంత మనుషులు రాయి కన్నా తూకంగా ఉన్నారు. ఎంత ఉలవపిడి తినేటి ఊరు లేవట. ఆహా! ఒట్టి ఖర్జూరాలు తినేటి కూడా లేవు ఎద్దులు. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమదే ఆ! కేక లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో బాలనాగిగాళ్ళ శివగోవర్ధన్ రెడ్డి గారు రెడ్డి కొట్టాల వారి జత బయలుదేరి రావాలి.
హలో హలో చెప్పు, ఏందో అర్థం కాలే. హలో హలో
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా!
రెండు గింటలు మూట పడినట్టుంది మూట పైన. ఒకటిన్నర గింటాలు ఉన్నాడా? ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆరు రెండు పద్ద పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరు ఆరు సిక్స్ సిక్స్ కొడితే క్రిస్గేలు సిక్స్ కొట్టినట్టే. ఇంకా మళ్ళా మళ్ళా అడగకూడదు. షాట్ కొట్టాక అవతల మళ్ళా బాల్కు ఫీల్డర్కు బౌలర్కు ఎవరికి అందకూడదు. ఏయ్ క్రిస్గేల్ కొట్టిన సిక్స్ అవతల స్టేడియం అవతల అన్నట్లు. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా ఆహా పెనుబడి పద్మావతి గారు, పాలమాపురం గ్రామం, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ భాస్కర్ విజయ కుమార్ రెడ్డి గారి జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక కేక. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత మూడు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో ఉన్నాయి. అబ్బో, ఈ అక్క చేలక శనిక్కాయ శనికాడ అడవి పందులు పెట్టినట్టుంది పటాకులు. ఆ మాత్రం పటాకులు వంకాయ డమాక్ అంటారు, వంకాయ పటాకు అంటారు. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు కరీముల్లా.
తప్పకుండా కరీములే పొద్దు ఏం అనుకోలే. కళ్యాణ్ లేడు, లేడే. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. అబ్బా మామా ఏటు పెట్టులా పైసా వసూల్.
ఓ కరీముల్లా.
సమయం ఐదు నిమిషాలు. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న మూలి చిన్న సుబ్బారెడ్డి గారి జత కన్నా ముప్పై సెకండ్లు ముందున్నాయి. పదో జత వారు శివగోవర్ధన్ రెడ్డి గారు రెడ్డి కొట్టాల వారి జత బయలుదేరి రావాలి. బాల నాగిగాళ్ళ శివగోవర్ధన్ రెడ్డి గారు రెడ్డి కొట్టాల వారు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయా? అబ్బా, ఐదో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందున్నాయా?
యో.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాలు. ఆహా
యో.
అప్పలనాయుడు కేక. పదైదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ఒక్క అడుగు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. ఆ! అప్పలనాయుడు దౌర్జన్యానికి వచ్చినా, దాదాగిరికి వచ్చినా, గుండాగిరికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, రౌడీజంతో వచ్చినా, రాజకీయంతో వచ్చినా, పూటకో శవం లెక్క కోర్టుకు బలవుతాయి. ఆ!
పగరానా?
సమయం ఒక్క నిమిషం. పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. కెమెరా జాగ్రత్త అని. సమయం ముప్పై సెకండ్లు. అబ్బా, ఉతుకుడే ఉతుకుడు. ఇరవై సెకండ్లు. పీకుడే పీకుడు. పది సెకండ్లు. సమయం పూర్తయినది.
రెండు పట్టాలు ఏం యా సైజులో ఉన్నాయి? యాది సేద్యపెద్దులు. మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ నీకు ఎదిగిరా.
కాదప్పా, చెప్పు.
లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.